Hello friends, welcome back to our channel. ఈ రోజు వీడియోలో మనం మాట్లాడబోయే అంశం పాలస్తీనాకు అరబ్ లీగ్ దేశాలు ఎందుకు సపోర్ట్ చేయడం లేదు అని అమెరికా తీవ్ర వ్యాఖ్యలు చేసింది. వారు ఏమన్నారో ఈ వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి తెలుసుకుందాం. అమెరికాలోని రిపబ్లికన్ల తరపున అధ్యక్ష అభ్యర్థిత్వానికి పోటీ పడుతున్న నిక్కీ హేలీ గాజా శరణార్థుల విషయంలో అరబ్ దేశాల వైఖరిని తప్పుపట్టారు. గాజాలో సంక్షోభంలో చిక్కుకున్న పౌరులకు ఆశ్రయం ఇచ్చేందుకు అరబ్ దేశాలు ద్వారాలెందుకు తెరవడం లేదని నిలదీశారు. మరోవైపు మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామా ప్రస్తుత అధ్యక్షుడు జో బైడెన్ను ఇరాన్తో న్యూక్లియర్ డీల్ విషయంలో తప్పుపట్టారు. ఇరాన్ శక్తి పుంజుకొని హమాస్, హిజ్బుల్లా గ్రూపులను బలోపేతం చేస్తుందన్నారు. అమాయక పాలస్తీనా వాసులు ఇటువంటి పరిస్థితులను కోరుకోరు. మనం వారి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. మరోవైపు అరబ్ దేశాలు ఎక్కడున్నాయి? ఖతర్, లెబనాన్, జోర్డాన్, ఈజిప్ట్ ఎక్కడా? మన దేశం నుంచి ఈజిప్టుకు ఏటా బిలియన్ డాలర్లు ఇస్తామని మీకు తెలుసా? ఇప్పుడు వారు పాలస్తీనా వాసుల కోసం ఎందుకు గేట్లు తెరవడం లేదు అని నిక్కీ హేలీ ప్రశ్నించారు. నేరుగా చెప్పాలంటే శరణార్థుల చాటున హమాస్ బలగాలు వారి దేశాల్లో ప్రవేశిస్తాయనే భయంతోనే ఆశ్రయం ఇవ్వడం లేదని నిందించారు. అలాంటి దేశాలు ఇజ్రాయెల్ను మాత్రం నిందిస్తాయని అన్నారు. వాస్తవానికి దేశాలకు హమాస్ను ఆపే శక్తి ఉందని హేలీ అభిప్రాయపడ్డారు. అమాయక ప్రజలను వదిలేయాలని వారు ఆ సంస్థకు చెప్పొచ్చన్నారు. మరోవైపు జో బైడెన్ ఇరాన్తో డీల్ కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్నారని నిక్కీ హేలీ తప్పుపట్టారు. గతంలో బరాక్ ఒబామా కూడా ఇదే చేశారన్నారు. అదే సమయంలో ఇరాన్ మాత్రం హమాస్కు సాయం చేస్తుందని పేర్కొన్నారు. గాజా శరణార్థుల కోసం రఫా వద్ద ఈజిప్ట్ సరిహద్దులు తెరవకపోవడంపై ఈజిప్ట్ అధ్యక్షుడు అబ్దుల్ ఫతా అల్ సిసి ఇటీవల స్పందించారు. గాజా పట్టీలోని ప్రజలకు సాయం అందించేందుకు కృషి చేస్తాం. వారికి అవసరమైన వైద్య, మానవతా సాయం అందించేందుకు పనిచేస్తాం. కానీ వారికి సాయం చేయడంలో ఈజిప్ట్ సామర్థ్యానికి పరిమితి ఉంది. మాకు సానుభూతి ఉంటుంది. కానీ అదే సమయంలో మనం భారీ మూల్యం చెల్లించకుండా శాంతి భద్రతను సాధించేందుకు యత్నించాలి అని పేర్కొన్నారు. ప్రస్తుతం Egypt, Sudan, Syria, Yemen, Libya నుంచి వచ్చిన తొంభై లక్షల మంది శరణార్థులున్నారు. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి. అలాగే మా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.